Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత ఆఫ్టర్ హెవీ రెయిన్స్ తర్వాత మన వినాయక చవితి పండగ తర్వాత చాలా రోజుల తర్వాత అయితే మనకు వీడియోస్ అయితే కొంచెం గ్యాప్ అయితే వచ్చాయి. Because rains ఎక్కువ ఉండడం వల్ల మనం కూడా బయట రాలేకపోయాము, ప్లాట్లు కూడా పెట్టలేకపోయాము. ఇప్పుడైతే మనం చూడొచ్చు క్లియర్ స్కై, మంచిగా ఎన్విరాన్మెంట్ ఉంది. సో ఎండలు కూడా అంతగా లేవు, ప్లాట్లకు చూసే విధంగా అయితే మనకు ఎన్విరాన్మెంట్ అయితే మొత్తం క్లియర్గా ఉంది. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇవాళ మీకైతే ఒక మంచి మూడు వందల ఇరవై ఏడు గజాల north east corner D T C P approved లేఅవుట్లో నలభై ఫీట్ల రోడ్డుకి అయితే చూద్దామని వచ్చేసాను. సో ఫ్రెండ్స్, ఇవాళ మొత్తం వీడియో అయితే క్లియర్గా చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మీరు ఏదైతే అబ్జర్వ్ చేస్తున్నారో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇది మొత్తం కూడా ఏంటంటే నలభై ఫీట్ల రోడ్ అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు వెహికల్స్ వెళ్ళేది. ఇది మన బెంగళూరు హైవే మీద నుంచి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది ఇక్కడికి. ఈ రోడ్ ఏదైతే ఉందో ఇది మనకు కంపెనీస్కి వెళ్ళే రోడ్ అనమాట. ఇక్కడ పక్కనే జడ్చర్లకు సంబంధించిన గ్రీస్ గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ ఉంది. సో ఫ్రెండ్స్, పక్క పక్కల అయితే దగ్గర దగ్గరలో కన్స్ట్రక్షన్లు కూడా స్టార్ట్ అవుతున్నాయి, మీరు అబ్జర్వ్ చేయొచ్చు కన్స్ట్రక్షన్లు. సో ఫ్రెండ్స్, ఇది మొత్తం కూడా డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్. సో ఇప్పుడు కొత్త వెంచర్ అనమాట ఇది. ఈ కొత్త వెంచర్లో మనకైతే కొన్ని ప్లాట్లు అయితే వచ్చేసాయి. వాటిల్లో నెంబర్ వన్ ప్లాట్ అయితే మనకి ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇది మనం చూస్తున్నది వచ్చేసి నలభై ఫీట్ల రోడ్ అనమాట. సో ఇది వచ్చేసి thirty three feet road. So ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఈస్ట్ నలభై ఐదు, పొడవు వచ్చేసి అరవై ఐదు, దగ్గర దగ్గర మొత్తము మూడు వందల ఇరవై ఏడు గజాల నార్త్ ఈస్ట్ కార్నర్ అనమాట ఈ బిట్టు. సో మొత్తం కూడా underground drainage, numbering, current poles కూడా వేస్తారు. మొత్తం డెవలప్మెంట్స్ అయితే అన్ని నైంటీ పర్సెంట్ అయితే అయిపోయినట్టే చెప్పుకోవచ్చు. సో బ్యాక్ సైడ్ కూడా దీనికి రోడ్డు కనబడుతుంది ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ కూడా కంపెనీకి వెళ్ళే రోడ్డు ఉంది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. బ్యాక్ సైడ్ కూడా రోడ్డు ఉంది. అయితే మొత్తం ఇది కలుపుకుంటే మొత్తం మూడు సైడ్ల రోడ్డు లాగా వస్తుంది ఇది. సో మనకేమంటే ఈ లేఅవుట్ ప్రకారం అయితే మనకు నార్త్ ఈస్ట్ కార్నర్ అనమాట ఇది, రెండు సైడ్ల రోడ్డు. సో మొత్తం మూడు వందల ఇరవై ఏడు గజాల ప్లాటు. ఇక్కడి నుంచి మనకు జస్ట్ ఒక నాలుగు కిలోమీటర్లు వెళ్తే జడ్చర్ల టౌన్ వస్తుంది. ఇటు లెఫ్ట్ సైడ్ ముప్పై కిలోమీటర్లు వెళ్తే షాద్ నగర్ వస్తుంది. అట్లనే ఇక్కడి నుంచి యాభై కిలోమీటర్లు వెళ్తే మనకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ వస్తుంది. సో ఇక్కడి నుంచి జస్ట్ మనకు ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ముప్పై నలభై కంపెనీలు ఉన్న పోలేపల్లి జడ్చర్లకు సంబంధించిన ఎస్ఈజెడ్, తర్వాత నర్సీమోంజీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్కి సంబంధించిన యూనివర్సిటీ, ఇవన్నీ కూడా ఉన్నాయి friends. So north east corner అయితే వచ్చేసింది, జబర్దస్త్ ఉంది ఫ్రెండ్స్. సో ఇంకెందుకు ఆలస్యం, వెంటనే నా నెంబర్కి అయితే కాల్ చేసేయండి. Thank you friends.